ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలలో విశ్వాసం కల్పించాలని, ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల వైద్యశాఖ సేవా దృక్పథంతో పనిచేయాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. ప్రభుత్వం పేదల వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నట్లు తెలిపారు. సత్తుపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని కలెక్టర్ తనిఖీ చేశారు. ఆసుపత్రి అంతా కలియతిరిగి స్కానింగ్ గది, general O P, dressing room, injection room, X-ray room, dental విభాగం, ఫార్మసీ, డయాలసిస్ వార్డులను పరిశీలించారు. ప్రజలకు కావాల్సిన వైద్య సదుపాయాలు కల్పించాలని కలెక్టర్ ఆదేశించారు.
But only ten or
అంటే fifty nine includes both specialist doctors and
specialist and G D M M B B S sir.
so ఇప్పుడు ప్రస్తుతం
O T sir, emergency sir. మన surgical O T, O T, O T.
Six months అయింది సార్. సెకండ్ టైం అంతకుముందు ఫైవ్ ఇయర్స్
మీరమ్మా చేస్తున్నారా? ఇక్కడ ఏమేమి సర్వీసెస్ ఇస్తున్నారు?
చేసి ఏహెచ్ వరకు వన్ సిక్స్టీ వరకు చేస్తాం.
ఆల్ ఎన్ని ఎన్ని సి సెక్షన్ ఉన్నాయి, ఎన్ని నార్మల్ అవుతున్నాయి
ఉన్నారు సార్ ఓన్లీ పేషెంట్.
మీరు? సో ఇప్పుడు ఆ కొత్త బిల్డింగ్కి తగ్గట్టు మీకు నార్మ్స్ కూడా పెరుగుతాయి కదా. Then more number of sanitation మీరు తీసుకోవడానికి ఉంటారు కాంట్రాక్ట్ బేసిస్ మీద, డైట్ కూడా. So there will always be ఉన్న దాంట్లో మనం బెస్ట్ సర్వీస్ ఎట్లా ఇవ్వాలనేది ఆలోచించాలి, అర్థమైందా? So within our contract extension for sanitation outsource doctors అంటున్నారు మీరు sanitation making online online ఎక్కడ కంప్యూటర్
Online both sir,
Phone
phone show it
phone phone
I will
which app
sir, this is for attendance. మన
for
for online.
online O P.
So ఇవాళ ఎన్ని వచ్చాయంటే how do I know?
అది మన hospital.
Investigation trends C R number అంటే మీ నంబర్.
Sir, per day మనం ట్వంటీ సిక్స్ చేస్తున్నాం twenty six మనకు twenty six
Per day twenty Sir, per day twenty sir. Per day twenty per day మీకు ట్వంటీ అంటే మీకు ట్వంటీ సిక్స్ థౌసండ్ డయాలిసిస్ దగ్గర రాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, it's always public హెల్త్లో diabetes is leading dialysis and kidneys will be fine even in the old age. But once you have diabetes, then automatic hypertension and రెండు kidney killers basically.
Sir, N S A I D ఎక్కువ అయిపోయింది సార్. పేషెంట్ సైడ్ కూడా ఆలోచిస్తుంటే ఎన్ఎస్ఐడి NSAID intake అంటే పెయిన్ కిల్లర్స్ బాగా Life style
Pain killers, pain killers, lifestyle modification.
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 N C D prevention is very